చేసిన దేవేంద్ర నాయక్ గారు ఈ సందర్భంగా MUNICIPAL ఎన్నికల సందర్భంగా సందేశం ఇవ్వాలి.
ఈరోజు ముఖ్య కార్యకర్త సమావేశానికి చేసిన పెద్దలు ఈశ్వరన్న గారు, విద్యాసాగర్ సార్ గారు, సభకు నమస్కారం. పెద్దలు, స్టేజ్ పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారం. కార్యకర్తలందరికీ, BRS పార్టీ కార్యకర్తలందరికీ నమస్కారం. ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి మనం
తాకట్టు పెట్టి ఈ పెద్ద నాయకులందరూ పనిచేస్తే వారు ఎప్పుడో మేము BRS పార్టీ గులాబీ జెండా మోసిన నాయకుడా, నువ్వు ఒకటి గుర్తుంచుకోవాలి, ఈ పార్టీకి నువ్వు చేసిన సేవ ఏం లేదు. నువ్వు వడ్డించిన విస్తలో వచ్చి కూర్చున్నావు బాబు. మాజీ పట్టణ ఉపాధ్యక్షులు వెంకటేశ్వరరావు గారు స్టేజ్ పైకి రాగలరు. మన నియోజకవర్గ ముఖ్య నాయకులు రమణ గారు మండలంలో ఫ్లోర్ లీడర్ అయిన కారణంగా వారిని సత్కరించుకోవడానికి రాబోతున్న మైనార్టీ నాయకులు జావేద్ గారు, అలీభాయ్, మన పార్టీ జిల్లా అధ్యక్షులు, సభా గౌరవ అధ్యక్షులు. ఈ సందర్భంగా ఆ నాయకులకు, సీనియర్గా అనుకునే నాయకులకు పార్టీ ఉద్యమకారులుగా పార్టీ
వచ్చేసాయి. ఇవాళ ఎన్నికల సందడి స్టార్ట్ అయింది. ఈ ఎన్నికల సందర్భంలో మనం ఏ విధంగా పోరాటం చేస్తాం, ఏ విధంగా కొట్లాడాలనే దాని మీదే ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒకటే మీ అందరూ కోరేది, ఇద్దరు ముగ్గురున్న కాడ మీరే కూర్చొని మాట్లాడుకునే ప్రయత్నం చేసి ఒకరు కొట్లాడాలి. ఎందుకంటే పార్టీ ఇప్పుడు మనం అధికారం లేదు. అధికారం లేనప్పుడు అధికారం ఉన్న పార్టీని కొట్టడంలో మొగోళ్ళం. మరి అలా కొట్టాలంటే మనం అందరం ఐక్యత ఉండాలి.
కాంగ్రెస్ పార్టీని కానీ బీజేపీ పార్టీని కొట్టాలంటే మనందరం ఐక్యత ఉండాలి. అవసరం అనుకున్నా కానీ వాళ్ళు వాళ్ళు లోపల ఒకటైతే మనం కొట్టే ప్రయత్నం చేస్తారు వాళ్ళు. కానీ మనమందరం కలిసి ఆ రెండు పార్టీలు కొట్టే విధంగా ఐక్యంగా ఉండి పోరాటం చేయాలని చెప్పి మీ అందరితోనే మాట్లాడాలి. మీ రిజర్వేషన్ ఏమేమి వచ్చినా ఇవాళ ఇప్పుడు మన రిజర్వేషన్ కూడా బయటకు వచ్చినాయి. దాని ప్రకారం కూర్చొని ఇక్కడ స్థానిక నాయకులు ఎల్ రమణ గారు, అదేవిధంగా దావ వసంత గారు మీరు ఇచ్చిన లిస్టు ప్రకారం తయారు చేసి గెలిపే ముఖ్యంగా. అలా నాని అనేది లేదు, అందరూ మన వాళ్ళే, ఎవరైనా మన వాళ్ళే. టికెట్ బ్యాగ్ చూస్తాం మనం, గెలుపు ముఖ్యం మనం అన్నట్టు. ఇప్పుడు ఇది కూడా MUNICIPAL ఇచ్చుకోవాలి, ఇస్తే తీసుకోవాలి. ఎందుకంటే కొట్లాడి తెచ్చుకున్న telangana ఓ దుర్మార్గుల చేతిలో పోయింది. ఆ దుర్మార్గులు ఎన్ని చేస్తున్నారో 2 సంవత్సరాలు మీరు చూస్తున్నారు. దుర్మార్గమైన పాలన నడుస్తున్నది. 2 సంవత్సరాల నుంచి ఒక రూపాయి బిల్ల కూడా MUNICIPAL అభివృద్ధికి ఎక్కడ జరగలేదు. మనం తెచ్చిన, మన ప్రభుత్వం ఉన్నప్పుడు తెచ్చిన MUNICIPAL డబ్బులే ఆపేసి 30-30 కోట్ల లాస్ట్ మన ప్రతి మున్సిపాలిటీ కూడా మన ప్రభుత్వం ఇచ్చింది. డిఎంఈ ఫీజాలు ఇస్తే దాన్ని కూడా క్యాన్సిల్ చేసేసి పనులు అభివృద్ధి.
కానీ ఇవాళ మళ్ళా MUNICIPAL ఎలక్షన్స్ వచ్చినాయి. మరి అప్పుడు అధికారం ఉండే, మనకు అధికారం ఉండే, కేసీఆర్ సార్ బొమ్మ ఎవరు పెట్టుకుంటే వాళ్ళకు ఓట్లేసిర్రు ప్రజలు. కేసీఆర్ సార్ను చూసి ఆ వార్డులలో మరి కేసీఆర్ ఉంటేనే బాగుంటుంది, కేసీఆర్ ఉంటేనే గరీబోళ్ళ పొట్ట నిండుతుంది, మా అందరికీ మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది అని చెప్పేసి అందరినీ కూడా గెలిపించడం జరిగింది. కావున ఇవాళ కూడా 50 వార్డులైనాయి. గతంలో 48 వార్డుల నుండి మరి పట్టణం 50 వార్డులకు పెరిగింది. మనం ఎక్కడా కూడా అధైర్యపడకుండా 50 వార్డులల్లో మేము కేటీఆర్ గారు మొన్న సమావేశం పెట్టారు. అందరూ కూడా పెద్దలు అందరం పోయినాం. ఎవరున్నారంటే ముగ్గురే ఉన్నారు కౌన్సిలర్లు మాతోటి. ఎవరున్నారు పోటీ చేసేటోళ్ళు అని అంటే నేను ఎప్పుడు కూడా నిరంతరం కూడా మరి ప్రతి ఒక్క ఇంటికి ఎల్లుకుంటా మీరు ఉండండి, పార్టీ ఉంది, ధైర్యంగా ఉండండి అని మాట్లాడుతూ వస్తూ ఉంటే ఇవాళ 50 వార్డులకు 50 వార్డులలో కూడా డబుల్ డబుల్ క్యాండిడేట్లు అయ్యారు. కాంపిటీషన్ పెరిగింది ఇవాళ. అని అంటే కేసీఆర్ సారే మాకు కావాలి అనే విధంగా ఉన్నటువంటి నాయకులకే టికెట్లు ఇస్తాం, పార్టీకి పనిచేసి పార్టీకి కమిట్మెంట్ ఉన్న వాళ్ళకే మేము టికెట్లు ఇస్తామని ఆనాడు విద్యాసాగర్ రావు సార్ కానీ పార్టీ కానీ ఎప్పుడు కూడా చెప్తుండే. ఆ విధంగా మనం తయారు చేసుకుంటే మరి ఆ 50 వార్డుల్లో మన క్యాండిడేట్లు దాదాపు అందరూ కూడా ఉన్నారు. మరి అధిష్టానానికి కూడా పంపించడం జరిగింది. మరి కేటీఆర్ గారు ఒక మాట అన్నారు, మరి గెలుపే ముఖ్యం మనకు, కాబట్టి మీరు క్యాండిడేట్లు ఎంతమంది ఉంటే అంతమందిని లిస్టు పంపించండి, సర్వే చేసిన తర్వాత ఆ లిస్టు మీకు ఇస్తాం, ఎవరికి బాగుందో ఆ పరంగా మనము మరి టికెట్లు ఇచ్చుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ వచ్చిన వాళ్ళ దాంట్లోనే మరి క్యాండిడేట్లు ఉంటారు. ఒకవేళ వాళ్లకు రిజర్వేషన్లు ఆల్రెడీ ఫైనల్ అయినాయి, అనుకూలించకపోయినా కూడా మళ్ళీ దీంట్లో నుండే ఆ క్యాండిడేట్ను గెలిపించే వాళ్ళు కూడా మీరే ఉంటారు. కాబట్టి ఎవరికి వచ్చినా కూడా మరి నాకు రాలేదని చెప్పేసి చల్లబడద్దు. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే టికెట్ నాకు వస్తేనేమో ఒకలాగా పనిచేస్తాం, నీకు వస్తే ఒకలాగా పనిచేస్తాం. అట్లా కాకుండా నాకు వచ్చినా ఎవరికి వచ్చినా అది కేసీఆర్ సార్ ఇచ్చిన బీఫామ్, మరి BRS బీఫామ్ కాబట్టి మరి ఎవరికి వచ్చినా కూడా మనం గెలిపించే బాధ్యత మన భుజాన వేసుకోవాలి. అట్లా ఐకమత్యంగా ఉంటేనే తప్పకుండా కూడా మనం గులాబీ జెండా మరి MUNICIPAL మీద ఎగరేస్తాం. గతంలో ముప్పాల ఆశాల్ గారి నుండి మొదలుకొని ఎప్పుడూ కూడా మరి కాంగ్రెస్ పార్టీ ఇవాళ మనకు MUNICIPAL ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుండే. మరి మనం మొన్న మాత్రమే BRS పార్టీ వచ్చింది, BRS పార్టీ కైవసం చేసుకుంది. అది కూడా మరి కేసీఆర్ గారితోటి, కేసీఆర్ గారు చేసిన ఫలాలతోటే సాధ్యమైంది. ఇవాళ పోటీ చేసే అభ్యర్థులు కావచ్చు, పోటీ చేసే అభ్యర్థి కోసం పనిచేసే వాళ్ళు కావచ్చు, వాటిలల్లా MLA మాత్రం పదవి అలంకరణ మాత్రం MLA 3 అక్షరాలు ఉన్నది, కానీ ప్రతి కొబ్బరికాయ మాత్రం అది కేసీఆర్ గారు ఇచ్చిన ఫండ్సే అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు కూడా టీవీఎఫ్ఐడిసి ఫండ్స్ కొబ్బరికాయలు వార్డులలో కొడుతున్నారు, మన ఫండ్సే అవి. కేసీఆర్ సార్ ఇస్తే క్యాన్సల్ చేసేసి మళ్ళీ కూడా తిరిగి అవే కొడతా ఉన్నారు తప్ప ఇవాళ MLA చేసిండంటే ఎక్కడి నుంచి చేసిండు MLA? BRS B Pharm మీద MLA అయితే కేసీఆర్ గారు ఇస్తే ఆ కొబ్బరికాయలు కొట్టారు. కాబట్టి ఏ వార్డులో అభివృద్ధి జరిగినా కూడా అది ఇంచు ఇంచున అణువణువున అది కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి అని చెప్పేసి మీ అందరికి కూడా మనవి చేసుకుంటా ఉన్నాం.
వచ్చింది. జగిత్యాల్లో మంచి బ్రహ్మాండమైన 4-వే లేన్లు, డివైడర్లు, లైట్లు, మనం చెప్పుకుంటూ పోతే ఏదైనా కూడా కేసీఆర్ గారి హయాంలోనే జరిగినాయి. రాష్ట్రంలో ఆఖరికి సిరిసిల్ల, సారీ గజ్వేల్ కేసీఆర్ గారి కాన్స్టిట్యున్సీలో కూడా 5,000 డబుల్ బెడ్రూమ్ రాలే. ఎక్కడికి వచ్చినాయి? మన కేవలం జగిత్యాలకు వచ్చినాయి. మరి 5,000 డబుల్ బెడ్రూమ్లు అంటే అవే 10,000 ఓట్లు అయిపోయినాయి, 15,000 ఓట్లు అయిపోయినాయి అవే. మరి ఎవరు గెలవాలి? 100కు 100% మనం గట్టిగా పోరాడితే ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు? 2 కాంగ్రెస్లు ఇక్కడ, కాంగ్రెస్ జే, కాంగ్రెస్ ఎస్ ఇక్కడ, అంటే కాంగ్రెస్ జీవన్ రెడ్డి, కాంగ్రెస్ సంజయ్, ఇది వేరే విషయం. వాళ్ళు ఏమంటారు? మేము అభివృద్ధి చేస్తామంటారు, అంతే కదా. మేము గవర్నమెంట్ ఉన్నాం, అభివృద్ధి చేస్తామంటారు. పుణ్యకాలం కాస్త పోయింది, 2.5 సంవత్సరాలు అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడే రమణ అంకుల్ చెప్పినట్టు మధ్యలోనే బై ఎలక్షన్ కూడా వస్తుంది. మరి వీళ్ళు చేసే అభివృద్ధి ఏంది, మనకు పెట్టేది ఏంది వీళ్ళు? సో 100కు 100% అన్ని కనీసం చిన్న విషయం చెప్తా మీకు ఆఖరికి. మొన్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లల్లా కొందరు మంది చీరలను ఇచ్చిండ్రు ఎలక్షన్ల ముందల, మున్సిపాలిటీలో అది కూడా దిక్కులేదు. అంటే కనీసం బతుకమ్మ చీర ఇయ్యలేనటువంటి అసమర్థ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళు ఏం ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతారు? ఇక వాళ్ళ ఓట్లు అడిగే విధానం వల్ల ఒకటే, వాళ్ళు ఏమనుకుంటారట అంటే పైసలతోని ఓట్లు కొనుక్కుందామంటారంట, పైసలతోని ఓట్లు కొందామంటారంట. 100కు 100% ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. నాకు తెలిసిన ఒక మాజీ మంత్రి మొన్న ఎలక్షన్లో 23లో 100 కోట్ల పైబడి ఖర్చు పెట్టిండు మన ఎలక్షన్ అప్పుడే. ఆయన కూడా ప్రజలు వద్దనుకుంటే ఆయన ఇంటికి పంపించిండు. మీకు అర్థమైంది కదా, వద్దనుకున్నారు ప్రజలు. ఆయన మంచి పని చేసిండు, అన్నీ చేసిండు, డబ్బులు పెట్టి అన్నీ పెట్టిండు, అయినా కూడా ప్రజలు వద్దనుకుంటే ఆయన ఇంటికి సాగనంపారు. సో ప్రజలతో పైసలతో ఎలక్షన్ కాదు. దానికి తోడు మీ ఊర్లో చెప్పినా కదా, కాంగ్రెస్ జే కాంగ్రెస్ ఎస్ నడుస్తూ ఉంది, ఒక కొట్లాట నడుస్తుంది. 100కు 100% ప్రజలందరూ కూడా మన BRS వైపే చూస్తూ ఉన్నారు. మనం అందరం కేవలం చేయాల్సిందల్లా మేము నిలబడి పనులు చేపిస్తాం మున్సిపాలిటీలా. ఎందుకంటే నిజానికి మున్సిపాలిటీ సపరేట్ గవర్నమెంటే, ఏదో ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు దాంట్లో. మున్సిపాలిటీనే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఎలక్షన్లు ఎందుకు పెడుతున్నారు అనుకున్నారు? మున్సిపాలిటీకి మనకు రావాల్సిన ఫండ్ డైరెక్ట్ వస్తుంది. ఆ ఫండ్ ఆగిపోయింది కాబట్టి కేవలం ముఖ్యమంత్రి గారు ఎలక్షన్లు పెడుతున్నారు తప్ప ఏదో ఆయనకి ఎలక్షన్లు పెట్టాలనే తపన ఆయనకు అస్సలు లేదు ఆయనకు. సో మీ అందరిని కోరేది ఒకటే, మున్సిపాలిటీ మన చేతిలో ఉంటే మనం అన్ని పనులు చేయొచ్చు, గవర్నమెంట్ మీద ఆధారపడాల్సిన అవసరం అస్సలు లేదు. MUNICIPAL చైర్మనే ఈ ఊరికి ముఖ్యమంత్రి అవుతాడు ఆటోమేటిక్గా. ఎట్లయితే గ్రామానికి సర్పంచ్ అవుతాడో MUNICIPAL చైర్మన్లు, MUNICIPAL కౌన్సిలర్లు తమ తమ వార్డులో నా ముఖ్యమంత్రులు అవుతారు. సో దయచేసి మీ అందరిని కోరేది ఒకటే, కలిసికట్టుగా ఇంత బ్రహ్మాండంగా అందరి నాయకత్వం కలిసికట్టుగా మీకోసం పోరాడడానికి రెడీగా ఉన్నారు. మీరందరూ కూడా కలిసికట్టుగా ఏ వార్డులో ఎవరికి టికెట్ వచ్చినా కూడా మీరందరూ కలిసి పోరాడాలని చెప్పి కోరుతూ 100కు 100% మనం కేవలం గీ బొమ్మ పెట్టుకొని పోతే మనం 100% ఎలక్షన్లు గెలుస్తాం. మనం ఎవరన్నా చాలామంది మా వల్లే గెలిచింది అనుకుంటారు, కానీ అందరు కూడా గీ బొమ్మ వల్లనే గెలిచిండ్రు, గీ గుర్తు వల్లనే గెలుస్తారు 100కు 100%. సో మీ అందరికి కూడా మళ్ళొక్కసారి ఇక్కడ ఉన్న వాళ్ళందరి తరపున, నా తరపున కూడా మీ అందరి కోసం మేము అందరం నిల్చుంటాం 100కు 100%. ఎట్టి పరిస్థితుల్లో మీరు అందరు కూడా కేసీఆర్ గారికి జగిత్యాలని బహుమానంగా ఇచ్చి ఇక్కడున్న నాయకు
చైర్మన్ల కొరకు మాకు ఉండేటువంటి ఎమ్మెల్సీ ఓటును కూడా ఈ జగిత్యాల పురపాలక సంఘమా రాయికల్ పురపాలక ఆలోచించి ఆ నిర్ణయం తీసుకుందాం, దానికి అనుగుణంగా సాధించుకుందాం. 2028 వరకు కూడా అనుకుంటూ ఆలోపట్నే ఉప ఎన్నికలు రావచ్చు. నిన్ననే మొన్ననే సుప్రీంకోర్టు మొండికాయలేసింది రాష్ట్ర ప్రభుత్వాన్ని, మీరు వెంటనే నిర్ణయం చేయమని. ఇవాళ నిర్ణయం అయినట్టయితే జగిత్యాల కూడా ఉప ఎన్నిక రాబోతున్నది. ఆ ఉప ఎన్నికకు ప్రజలలో ఉండి ప్రజలకు నిరంతరం పనిచేసేటువంటి వ్యక్తిని, కట్టుబడి ఉండేటువంటి వ్యక్తిని, గతంలో మనం MLA గా పోటీ గెలిచినప్పుడు ప్రతిపక్షంలో ఉండుంటివి, ప్రతిపక్షంలో ఉన్న ఏదో అధైర్య పడలేదు, నర్సింగ్ కళాశాల సాధించుకున్నాం, 132 రాయికల్ మండలం సాధించుకున్నాం, 33/11 కేవీలు వీరాపూర్లో, రేంజ్పల్లిలో.
అటు అదేవిధంగా మంగళలో లక్ష్మీదేపల్లిలో సాధించుకున్నాం. అంటే నీకు రాజకీయంగా పని చేయాలనే సత్సంకల్పం ఉంటే, నువ్వు ప్రజా సమస్యలను ప్రభుత్వం ముందు పెట్టినట్టయితే ఏ ప్రభుత్వం ఉన్నా చేయవలసిందే, సాధించుకోవడంలో మనం చేసి చూపించినాం. కనుక రాబోయేటువంటి కాలంలో కూడా ఎవరైతే కండువా కప్పుకొని కమిట్మెంట్గా ఉంటారో అటువంటి నాయకులను ప్రోత్సహిద్దాం, అటువంటి నాయకులను కష్టపడి గెలిపించుకుందాం. అటువంటి నాయకులు కూడా కమిట్మెంట్గా ఉండే విధంగా, ధైర్యంగా ఉండే విధంగా కూడా ఉండాలని చెప్పని మరొకసారి కోరుకుంటూ, పెద్దలు విద్యాసాగర్ రావు గారు 2 సంవత్సరాలుగా మన జగిత్యాల కాన్స్టిట్యున్సీ నిరంతరం ఒక పెద్దన్నలా ఉంటున్నాడు. అదేవిధంగా కొప్పులీశ్వర్ అన్న జిల్లా మంత్రిగా జిల్లా సమగ్ర అభివృద్ధిలో జగిత్యాల కాన్స్టిట్యున్సీని అనేక తీసుకెళ్లే కొరకు జగిత్యాల జిల్లా కేంద్రంగా మెడికల్ కళాశాల కానీ అనేకమైనటువంటి కార్యక్రమాల్లో వారి యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు ఉన్నాయి. ఆ నాయకుల సహాయం కూడా మనం తీసుకుందాం. తీసుకొని ఈ జగిత్యాలను ఏ విధంగా అయితే పెద్దలు కేసీఆర్ గారి మార్గదర్శనంలో కేటీఆర్ గారు మీరు వెళ్ళి మన వాళ్ళకు ధైర్యం చెప్పి సాధించండి అన్నారో దానికి అనుగుణంగా వీర సైనికులుగా పోరాడి సాధించుకుందామని చెప్పని మనసారా కోరుకుంటూ, కేసీఆర్ గారు ఒకసారి ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తే జగిత్యాల MLA సంజయ్ కుమార్ గెలుపులో మీ అందరితో పాటు నా పాత్ర కూడా ఉంది. మీకు తెలియదు కాదు. ఆనాడు ఒక మాట చెప్పిన, సంజయ్ కుమార్ గారు ఎమ్మెల్యేగా ఏదైనా పని చేయలేకపోతే, మీకు అందుబాటులో లేకపోతే ఎమ్మెల్సీగా నేను ఉంటానేటువంటి మాటను ఆనాడు ప్రతి ఒక్కరికి చెప్పినాం. దానికి అనుగుణంగా ఓట్లు తీసుకున్నాం. దానికి అనుగుణంగా అపరాత్రి అర్ధరాత్రి కానీ ఎవరు ఫోన్ చేసినా కానీ ఓపికతో వింటున్నా, చేయగలిగే పని చేస్తున్నా. అదేవిధంగా మీకు కూడా ఇవాళ మాట ఇస్తున్నా, ఎమ్మెల్సీగా ఇంకా 2 ఏళ్ళు ఉంటున్నా, జీవితాంతం రాజకీయాలలో ఉండేటటువంటి కోరుకున్నటువంటి వ్యక్తిని పదవి ఉన్నా పదవి లేకున్నా ఏనాడు కూడా అధికారం ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కానీ ధైర్యంగా ప్రజల మధ్యన ఉన్నాం, అదే విధంగా ఉంటాం. మన కౌన్సిలర్ల అభ్యర్థులకు సంబంధించినటువంటి మీకు కూడా.
ధనం ఉండవచ్చు, అధికార బలం ఉండవచ్చు, వాళ్ళ చుట్టూ మంత్రులు ఉండవచ్చు, ఎమ్మెల్యేలు ఉండవచ్చు, కానీ ప్రజలు మాత్రం మన వైపున ఉన్నారనేటువంటి విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి తప్పకుండా. ఇట్లా ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు మనసులో ఉడుకుతున్నారు, ఏమైపాయే అసలు, ఏమనుకుంటే ఏమైపాయే, ఎప్పుడు మాకు అవకాశం వస్తుంది, వీళ్ళకు తగిన బుద్ధి ఎప్పుడు చెప్దాం అనేటువంటి ఆలోచనతోటే ప్రజలు ఉన్నారు. దీంట్లో ఒకటే ఒక కథ ఏంటంటే, ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో వాళ్ళు చెప్పే స్లోగన్ ఏంటంటే, మేము గెలిస్తేనే మళ్ళీ అభివృద్ధి వస్తుంది. జగిత్యాల పట్టణంలో వేరే BRS వాళ్ళు గెలిస్తే ఏమవుతుందా, రాయకల్లో గెలిస్తే వాళ్ళు ఏం చేస్తారా అని మాట్లాడతారు. ఇంతే కదా వాళ్ళు మాట్లాడేది. దీనికి నేను ఒకటే విషయం చెప్పేది ఏంటంటే, నిజమే మీరు చెప్పేది నిజమే, కానీ ఒక ప్రభుత్వం 5 ఏళ్ళు ఉంటుంది. మరి 5 ఏళ్ళలో 2 సంవత్సరాలు దాదాపు గడిచిపోయింది కదా.
ఈ 2 సంవత్సరాల తట్టెడు మట్టిపోయినటువంటి మీరు వచ్చే 2 సంవత్సరాలల్లా 6 గ్యారంటీలు అమలు చేయరు. ఎక్కడ ఇంతంత అభివృద్ధి మీ కనీసం నామరూపాలు లేవు. ఈ 2 సంవత్సరాల మీరేం చేసిపోతారనే నమ్మకాలు మాకు లేవు అనేటువంటిది కనుక ప్రజలు నమ్మితే తప్పకుండా ఇంతకుముందే చెప్పినటువంటి ఉదాహరణలు ఉన్నాయి. ఎన్ని డబ్బులు పెట్టినా, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా ప్రజలకు ఇష్టం లేకుండా, ఆ ప్రభుత్వం మీద ప్రజలకు ఇష్టం లేకుండా ఎట్టి పరిస్థితిలో విజయం అనేటువంటి సాధించడం కుదరదు. కాబట్టి ఇక్కడ మనం చెప్పుకోవడానికి అనేకం ఉన్నాయి. చేసింది మనం, telangana రాష్ట్రాన్ని తెచ్చింది మనం, మొత్తం telangana ను సగబెట్టింది కేసీఆర్ గారు, నీళ్లు తెచ్చింది మనం, కరెంటు తెచ్చింది మనం, అన్ని వర్గాలను ఆదుకున్నది మనం, పట్టణాలను అభివృద్ధి చేసింది మనం. ఇంతకుముందే డాక్టర్ సంజయ్ గారు చెప్పినట్టుగా జగిత్యాల పట్టణం ఎన్నో సంవత్సరాల కల జిల్లా కేంద్రం కావాలని జిల్లా కేంద్రాన్ని చేసినటువంటి మరి ఆ ఘనత కేసీఆర్ గారిది. ఇక్కడికి మెడికల్ కాలేజ్ తెచ్చినటువంటి ఘనత కేసీఆర్ గారిది, డబుల్ బెడ్రూమ్లు కట్టించినటువంటి ఘనత కేసీఆర్ గారిది. కాబట్టి ఎవరైతే పోటీ చేసేటువంటి నాయకులు ఉన్నారో మీరు ధైర్యంగా ముందుకు పోండి. ప్రజలు మన వైపు ఉన్నారు. ప్రజలను మనం మెప్పించుకునే ఒప్పించుకునేటువంటి అనేక విషయాలు, అనేక అస్త్రాలు మన చేతుల్లో ఉన్నాయి. దానికి తోడు పార్టీ ఎల్లవేళలా మీకు అండదండగా ఉంటది. రమణ గారు ఉన్నారు, అదేవిధంగా దావా వసంత గారు ఉన్నారు, రమణారావు గారు ఉన్నారు, విద్యాసాగర్ రావు గారు ఉన్నారు. మేము కూడా సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా ఇక్కడ మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భంలో ఎక్కడ అవసరం ఉంటే అక్కడికి వచ్చి ప్రజలను మరి కన్విన్స్ చేయడం కోసం ఏమాత్రం వీలైతే ఆ మాత్రం సమయం వెచ్చించడానికి తప్పకుండా మరి సిద్ధంగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క మంచి సమావేశాన్ని ఏర్పాటు చేసి మరి మా జగిత్యాల కావచ్చు, రాయికల్ నాయకులకు ఒక మనోధైర్యాన్ని కల్పించేటువంటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా జగిత్యాల నాయకులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు.